Hello friends, welcome to Chandravarshini audio stories. నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ పార్ట్ 128. స్టోరీ విన్న వెంటనే లైక్ చేసి comment చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే subscribe చేసుకోండి. Thank you. ఇక మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఫోన్ చేసిన కాశీ ఏం చెప్పాడో తెలియదు కానీ ఎర్రబారిన కళ్ళతో అతని కండరాలన్నీ పైకి ఉబికి వచ్చి గ్రీన్ కలర్ వెయిన్స్ మొత్తం బయట కనిపిస్తూ ఉండగా ప్రళయ రుద్రుల్లా మారిపోయిన విజయ్ అక్కడి నుండి పెద్ద పెద్ద అడుగులు వేస్తూ తన ఛాంబర్ డోర్ తెరుచుకుని బయటకు వెళ్తాడు. అతని వెనకే అయోమయంగా అడుగులు వేస్తారు కృష్ణమూర్తి గారు. తర్వాత ఏమైందో ఇప్పుడు తెలుసుకుందాం. తన ఛాంబర్లోంచి బయటకు వచ్చిన విజయ్ సరాసరి కాన్ఫరెన్స్ హాల్లోకి వెళ్ళడం చూసిన కాశీ కంగారుగా అతని వెనక పరుగు పరుగున ఫాలో అవుతాడు. బాస్, ఈ టైంలో ఇలాంటి న్యూస్ రావడం చాలా ఇబ్బందిగా ఉంది. మళ్ళీ ఈరోజు మల్లికా మేడం గారికి welcome party ఉంది కాబట్టి మీడియా అందరినీ రమ్మని ఇన్వైట్ చేశాను అని నసుగుతూ అంటాడు కాశీ. ఇంతకీ ఆ న్యూస్ టెలికాస్ట్ చేసిన ఆ చెత్తన నోట్లోంచి వస్తున్న అమ్మనా బూతులను మింగుతూ ఆ ఛానల్ ఎవరిది అని కోపంగా అడుగుతాడు విజయ్. అతని కోపాన్ని చూసిన కాశీ దడుచుకుంటూ ఆ ఛానల్ రిపోర్టర్స్ కూడా వస్తున్నారు సార్ ఈరోజు అని నీళ్లు నములుతాడు. ఇంకా ఎవరైనా ప్రెస్ వాళ్ళు ఉంటే అందరిని పిలిపించి ఇక్కడికి అని కోపంగా ఆర్డర్ వేస్తాడు విజయ్. బాస్, అందరినా అని అడుగుతాడు కాశీ భయంగా. అవును, ఈ న్యూస్ ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతూ దానికి మరికొన్ని రూమర్స్ యాడ్ అవుతూ నానా అసహ్యం చేస్తారు. I don't care, but madam తట్టుకోలేరు అని సీరియస్గా అంటాడు విజయ్. మరి మన ఫౌండర్ సార్ మిగతా ఫ్యామిలీ మెంబర్స్ని కూడా అని అడుగుతున్న కాశీ మాట పూర్తి కాకముందే మధ్యలో అడ్డుకున్న విజయ్, ఏస్ కాశీ, అందరినీ పిలవాలి. ఈ న్యూస్లో ఇన్వాల్వ్ అయి ఉన్న వాళ్ళందరినీ పిలిపించు. తర్వాత ఆఫ్టర్నూన్ 3 PMకి ఉన్న మీటింగ్ని సాయంత్రం 5 PMకి మార్చు అని అంటాడు విజయ్. బాస్, ఇప్పటికే 2 సార్లు ఆ మీటింగ్ని మనం క్యాన్సిల్ చేసాం. మళ్ళీ ఇప్పుడు క్యాన్సిల్ చేయడం అంటే వాళ్ళు ఏదైనా ఫీల్ అయితే 200 crores మనకి లాస్ అవుతుంది అని కంగారుగా నసుగుతూ అంటాడు కాశీ. ఫీల్ అయితే ఫీల్ కానీ కాశీ, I don't care. మన దగ్గర సత్తా ఉంది, కావాలంటే వాళ్ళే తిరిగి మనల్ని వెతుక్కుంటూ వస్తారు. కానీ ఇంతమంది ముందు మేడంని నేను దోషిగా నిలబెట్టలేను. నాకు మేడం ఇంపార్టెంట్. అసలు ఇది ఎప్పుడో నేను చెప్పాలనుకున్నాను, కానీ తనే నన్ను ఆపింది. అప్పుడే చెప్పుంటే ఈ పెంట ఏది ఉండేది కాదు. మరొక విషయం, హరిప్రసాద్ గారు ఏ హోటల్లో హాల్ట్ చేశారో ఆయన్ని కూడా రమ్మని ఫోన్ చేయి, అలాగే కిరణ్ని కూడా అంటూ ఏం చేయాలో మొత్తం వివరంగా కాశీకి చెబుతాడు విజయ్. ఓకే సార్ అని కాశీ తన క్యాబిన్లోకి వెళ్ళి అతని పని మొదలు పెడతాడు. తన ఫోన్ ఆన్ చేసి ఆ న్యూస్ చూసిన విజయ్ వెంటనే ఆగమేఘాల మీద ఇంటికి బయలుదేరతాడు. క్లాప్స్ వినిపించిన వైపు తలెత్తి చూసిన రవళి నువ్వా అని ఆశ్చర్యపోతుంది. అక్కడ క్లాప్స్ కొట్టింది ఎవరో కాదు, ఎదురుగా రౌద్ర రూపంతో ఆవేశంగా కనపడుతున్న విజయ్ని చూసి అవక్కవుతుంది స్వప్నిక. అతని వెనకే ఉన్న కృష్ణమూర్తి గారు కూడా రవళి మాటలు విని చాలా ఫీల్ అవుతాడు. విజయ్ నువ్వా, ఇదేంటి ఇంత తొందరగా వచ్చావేంటి అని అయోమయంగా అడుగుతుంది స్వప్నిక. భేష్, నిన్ను ఆఫీస్కి వెళ్ళనివ్వలేదని వెళ్ళిన నా కొడుక్కి రమ్మని మెసేజ్ పెడతావా? నన్ను రెచ్చగొట్టి కరెక్ట్ టైంకి వాడు వచ్చేలా చేశావు కదూ. నీ సీఈఓ తెలివితేటలు ఇక్కడ కాదు, నీ ఆఫీస్లో నీ ఎంప్లాయీస్ ముందు చూపించు అని కావాలనే స్వప్నిక మాటలను మధ్యలోనే కట్ చేస్తూ అంటుంది రవలి. అలాంటి జిత్తులు ఎత్తులు తెలియని స్ట్రెయిట్ ఫార్వర్డ్ అయిన స్వప్నిక ఆ మాటలు వినగానే ఆమె కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఆమె ఆ న్యూస్ చూస్తే ఎంత బాధపడుతుందో, ఏమవుతుందో అని పరుగున వచ్చిన విజయ్కి ఇక్కడ కళ్ళ ముందే తన తల్లి బిహేవింగ్ చూసి చాలా చాలా ఫీల్ అవుతాడు. I am sorry Swapni, మా అమ్మ తరపున నేను నీకు సారీ చెప్తున్నాను. బయట ఎక్కడో ఎవరో ఏదో అంటారని నీ కోసం పరిగెత్తుకొచ్చాను. కానీ కానీ వెంటపడి మరీ నిన్ను పెళ్లి చేసుకుని మనింట్లోనే మా అమ్మతో ఇన్ని మాటలు పడేలా చేస్తున్నాను చూడు, దానికి నిజంగా I am really sorry అని చాలా ఫీల్ అవుతూ అంటాడు విజయ్. వద్దు విజయ్, ఛ, నువ్వు సారీ చెప్పడమేమిటి? నా చేతిలో ఫోన్ ఉండటంతో అత్తయ్య అలా అనుకున్నారు, వదిలే అన్నది అత్తయ్యే కదా, ప్లీజ్ అని కన్నీళ్లతో అంటుంది స్వప్నిక. నన్ను మాట్లాడిని స్వప్ని, ఆమె వైపు చూసి బాధగా అన్న విజయ్. అమ్మ, నువ్వు ఒక వెల్ ఎడ్యుకేటెడ్, ఒక డాక్టర్, 10 మందికి మంచి చెప్పాల్సిన నీ నోటి నుండి ఇంత దిగజారిన మాటలు రావడం నిజంగా అన్బిలీవబుల్. మాటి మాటికి సీఈఓ సీఈఓ అంటూ రోజు ఎద్దేవా చేస్తున్నావు. అది నా ఆఫీస్లో పనిచేస్తుంది కాబట్టే ఈ బ్రాంచ్ the first బెస్ట్గా ఉంది. The best lady సీఈఓగా థర్డ్ టైం అవార్డు అందుకుంటుంది. నా భార్య నీ మాటలకు ఎదురు తిరిగి అనడం లేదంటే అదొక చాతగానిదని అనుకోకు. తన ఆఫీస్లో పనిచేసే ఎంప్లాయీస్కి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేస్తుంది. లేడీ ఎంప్లాయీస్తో ఎవరైనా మిస్బిహేవింగ్ చేసినా, హెరాస్ చేసినా వాళ్ళని పనిష్ చేస్తుంది. అలా అని ఎంప్లాయీస్ని పని చేయమని రాచి రంపాన కూడా పెట్టదు. స్వప్నిక సీఈఓగా ఉన్న ఆఫీస్కి వెళ్ళి చూడు, నీకే తెలుస్తుంది. ఒక ఫ్యామిలీ వెదర్ ఉంటుంది అక్కడ. అలాంటి వ్యక్తిత్వమున్న నా భార్య నీ వయసుకి నీకు దానికి మధ్య ఉన్న రిలేషన్కి ఒక మర్యాద ఇస్తుంది. ఇవేవి కాకుండా మీ అందరికీ ఒక మెయిన్ థింగ్ తెలుసా అని గట్టిగా అడుగుతూ అక్కడికి వచ్చిన ఫ్యామిలీ మెంబర్స్ అందరి వైపు సీరియస్గా చూస్తాడు విజయ్. అతను అంత సీరియస్గా మాట్లాడడం చూసిన వాళ్లకు అలాంటి ఆ గొడవలన్నీ చూసి వాళ్ళని వద్దని వెళ్ళిపోయిన ఒకప్పటి విజయ్ కనిపిస్తాడు. నాన్న, నువ్వు ఆవేశపడకు, మీ అమ్మ గురించి నీకు తెలుసు కదా అని రమేష్ రవిచంద్ర వచ్చి అతని భుజాన్ని తడుతూ అంటాడు. లేదు నాన్న, ఈసారి నేను ఊరుకోను. దానికి నేనంటే ప్రాణం. కనీసం నేనెవరో తెలియకముందే కేవలం దాని ప్రాణాలు కాపాడినందుకు 4 ఇయర్స్గా నన్ను లవ్ చేస్తుంది. ఒక్క నేను అన్న కారణంగా నువ్వెన్ని అన్నా అది ఓపిగ్గా అన్ని మాటలు పడుతుంది. ఇక నా వల్ల కాదు. ఏ తప్పు లేకున్నా నా భార్యని అంటే ఈ వీజే చేతగాని దద్దమ్మలా ఊరుకోడు. మరొక విషయం, నేను ఇండియా వచ్చిందే దానికోసం. కానీ నాన్న మీ అమ్మ నీకోసం ఎదురుచూస్తుందని, అమ్మ ప్రాణాలన్నీ నీ మీదనే పెట్టుకుందని చెప్పి నన్ను ఇక్కడికి లాక్కొచ్చాడు. నిజంగానే నువ్వు మారావేమో అని అనుకున్నాను. డాక్టర్ రవళి గారు మారుతారని అనుకోవడం నా బుద్ధి తక్కువ. నీ ఈ మార్పు వెనక కూడా నీ స్వార్థముందని వచ్చాక తెలిసింది. పరశురాం కూతురుతో చెప్ప పెట్టకుండా ఎంగేజ్మెంట్ అరేంజ్ చేశావు. కొడుకు ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన అమ్మాయి కన్నా ఆ లాస్య నీకు ఎక్కువైందమ్మా. మరి 25 ఇయర్స్ బ్యాక్ నాన్నతో నీకు నీ పెళ్ళాం కన్నా నీ ఫ్రెండే ఎక్కువ అని ఎలా అడిగావు అని గట్టిగా అరుస్తూ అడుగుతాడు విజయ్. కొడుకు ఇంత ఇదిగా తనని తన ఫ్యామిలీ ముందే నిలబెట్టి కడిగేస్తాడని ఊహించని రవలి ఒక్కసారిగా ఉక్కిరి బిక్కిరి అవుతుంది. నాన్న, నువ్వు తప్పుగా అనుకుంటున్నావురా, నేను నీ అమ్మనురా, కొడుకు సుఖంగా ఉండాలని కోరుకోవడం తప్ప అని భయంగా అడుగుతుంది రవలి. ఏంటి కొడుకు సుఖమా? మా, are you joking? ప్రేమించి పెళ్లి చేసుకున్న నీకు కొడుకు సుఖం ఎక్కడుందో తెలియదా అని బాధగా అడుగుతాడు విజయ్. ఇంతలో ఉమేష్ ఫోన్ రింగ్ అవడంతో లిఫ్ట్ చేసిన అతను అయోమయంగా చూస్తూ టీవీ ఆన్ చేస్తాడు. అందులో న్యూస్ రీడర్, ఇప్పుడే అందిన వార్త, world business tycoon the most intelligent handsome mister Viraj Ravichandra గురించి అందరికీ తెలిసిందే. ఈ మధ్యనే అతను ఇండియాకి వచ్చాడు. మొదటి నుండి మీడియాకు దూరంగా ఉండే విజయ్ ఇండియాలో అడుగుపెట్టినప్పటి నుండి రోజు ఏదో ఒక విధంగా వార్తల్లోకి వస్తున్నారు. ఇక ఆయన కంపెనీలో సీఈఓగా పనిచేస్తున్న మిస్సెస్ స్వప్నిక విరాజ్ రవిచంద్ర గారిని పెళ్లి చేసుకున్న విషయం కూడా పెద్ద వైరల్ అయ్యింది. అదే పెళ్లి ఇప్పుడు ఒక కాంట్రవర్సీకి దారితీసింది అని వస్తున్న న్యూస్ చూసిన విజయ్ వెంటనే, బాబాయ్ ప్లీజ్ టీవీ ఆఫ్ చేయండి అని గట్టిగా అంటాడు ఒక్కసారిగా. వెంటనే కంగారుగా టీవీ ఆఫ్ చేస్తాడు ఉమేష్. అప్పటికే ఆ న్యూస్ చూసిన స్వప్నిక కళ్ళు మరింత పెద్దగా తెరుచుకుంటాయి. అది చూసిన విజయ్ గబగబా స్వప్నిక దగ్గరికి వెళ్ళి, స్వీట్ హార్ట్, ఆ న్యూస్లో ఏం లేదు, అది అది పట్టించుకోకు, అది ఆ భరత్ వల్ల లాయర్ ఏదేదో చెప్పాడు, దాన్ని వదిలే అని కంగారుగా అంటాడు విజయ్. అంత కంగారు, అంత టెన్షన్ విజయ్లో ఎప్పుడూ చూడలేదని అనుకున్న కృష్ణమూర్తి గారు, నాన్న ఏంట్రా అది అని అడుగుతారు. తన కన్నీళ్లు తుడుచుకున్న స్వప్నిక కూడా, పర్వాలేదు విజయ్, ఇలాంటివి నాకు మామూలే, నేనేం ఫీల్ అవ్వను, నేనేంటి అన్నది నీకు తెలిస్తే చాలు, ఈ జనాలు ఏమనుకున్నా I don't care అని అంటుంది. మళ్ళీ ఇప్పుడు విజయ్ ఫోన్ రింగ్ అవుతుంది. అది కాశీ నుండి వచ్చిన ఫోన్. వెంటనే లిఫ్ట్ చేసిన విజయ్, కాశీ ఓకే వస్తున్నాం, ఒక 1 అవర్లో ఉంటాం, నేను చెప్పినవన్నీ ఓకే అయ్యాయా? Very good. After lunch తర్వాత కాబట్టి ఇప్పుడు ప్రెస్ మీట్కి వచ్చిన వాళ్ళందరికీ స్నాక్స్ అండ్ టీ సర్వ్ చేయించు అని ఫోన్ కట్ చేస్తాడు. తాతయ్య, డాడ్, బాబాయ్ అందరూ ఫాస్ట్గా మన ఆఫీస్కి బయలుదేరండి, ప్రెస్ మీట్ ఉంది అక్కడ, తొందరగా వెళ్ళాలి. మరొక విషయం, అందరి ఫోన్స్ స్విచ్ ఆఫ్ చేసి రండి, ఎవరు ఎవరితో ఏమీ మాట్లాడకుండా ఉండండి. ఈసారి ఒక్క చిన్న మిస్టేక్ జరిగినా నేను ఊరుకోను, శాశ్వతంగా మీ అందరి నుండి దూరంగా నా భార్యని తీసుకుని వెళ్ళిపోతాను, మైండ్ it అని సీరియస్గా రవలి వైపు చూస్తూ అంటాడు విజయ్. స్వప్నిక అక్కడ ఉండలేక పైకి వెళ్ళబోగా, స్వప్ని ఫోన్ ఇచ్చి వెళ్ళు అని రిక్వెస్ట్ చేస్తాడు విజయ్. తన ఫోన్ అతనికి ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాస్ ఇలారా ఓసారి అని పిలుస్తాడు విజయ్. భయంగా వచ్చి నిలబడిన దాసుతో, దాసు అందరి మేడ్స్ నుంచి ఫోన్స్ తీసుకొని స్విచ్ ఆఫ్ చేసి నీ దగ్గర పెట్టుకో, ల్యాండ్లైన్కి కాల్ వస్తే ఇంట్లో ఎవరు లేరని చెప్పు అని చెప్పిన విజయ్ వెంటనే సింధు వైపు తిరిగి, సింధు తాతయ్య వాళ్ళందరి ఫోన్స్ తీసుకుని స్విచ్ ఆఫ్ చేసి కబ్బోర్డ్లో పెట్టేయ్ అని అనడంతో, విజయ్ నిన్ను చూస్తే ఏదో పెద్ద ప్రాబ్లమే వచ్చినట్టుంది, కానీ అందరి ఫోన్స్ తీసుకుంటే మన మధ్య కమ్యూనికేషన్ ఎలారా అని అయోమయంగా అడుగుతారు కృష్ణమూర్తి గారు. ఏం పర్వాలేదు తాతయ్య, మీ మీ కార్స్లో బయలుదేరండి, నా స్పెషల్ ఫోర్స్ టీంలో ఉన్న మెంబర్స్ ఒక్కొక్కరు మీ కార్స్ని డ్రైవ్ చేస్తారు, వాళ్ళతో నేను టచ్లో ఉంటాను అని తన స్పెషల్ ఫోర్స్కి కాల్ చేస్తాడు విజయ్. మళ్ళీ మహేష్కి కూడా ఫోన్ చేసి ఏం చేయాలో చెబుతూ అతను తన గదిలోకి వెళతాడు. గదిలోకి వెళ్ళిన విజయ్కి ఎదురుగా స్వప్నిక ఏదో తెలియని ఆందోళనతో ఆ న్యూస్ని తలుచుకుంటూ వణికిపోతూ ఉంటుంది. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా ఆమె స్థితిని గమనించి వెంటనే ఫాస్ట్గా స్వప్నిక దగ్గరకు వస్తాడు విజయ్. ఆమె భుజాల మీదుగా చేతులు వేసి ఆత్మీయంగా తన వైపు తిప్పుకుంటాడు.
ఏమైంది స్వీట్ హార్ట్, ఎందుకింత వణికిపోతున్నావు? ఒక్కసారి నా వైపు చూడు అని చాలా ఆర్తిగా మృదువైన స్వరంతో అడుగుతాడు విజయ్. స్వప్నిక తలదించుకుని కన్నీళ్లు పెట్టుకోగా అతను ఆమె గడ్డం పట్టుకుని మెల్లిగా తల పైకెత్తుతాడు. భయపడుతున్నావా? దేనికి స్వప్ని? ఈ ప్రపంచంలో దేనికైనా భయపడు, కానీ ఎవరినో చూసి మాత్రం భయపడకు. ఎందుకంటే నీ నీడ నిన్ను వదిలేస్తుందేమో, కానీ నీ పక్కన ఉన్న ఈ విజయ్ నిన్ను ఎప్పటికీ వదలడు అని మెల్లిగా స్థిరంగా చెబుతాడు విజయ్. ఏమో విజయ్, అంత బాగుందనుకునే లోపే నా ఈ సంతోషం ఎక్కడ ఆవిరైపోతుందోనని భయమేస్తుంది అని వణుకుతున్న గొంతుతో అంటుంది స్వప్నిక. ఆమె చేతులను తన చేతుల్లోకి తీసుకుని గుండెలకు హత్తుకుంటూ, ఛా, అస్సలు అలా అనుకోవద్దు. నా ప్రాణం నీ శ్వాసలో ఉన్నంతకాలం ఏ భయం నిన్ను తాకలేదు. నీ కంటిపాపలా నిన్ను కాపాడుకుంటాను. నీ కన్నీటి చుక్క నేల రాలకముందే దాన్ని నా గుండెల్లో దాచుకుంటాను అని గుసగుసగా చెప్తూ ఆమె కన్నీళ్లను తన బొటనవేలితో తుడుస్తూ, నువ్వు ఒక్కదానివి కాదు స్వప్ని, నీ ప్రతి కష్టంలోనూ సగం వాటా నాది. నీ ప్రతి భయానికి సమాధానం నా ప్రేమ. నీకు నేనున్నాను. ఈ మాట మీద నమ్మకం ఉంటే చాలు, ఏ శక్తి నిన్ను ఏమీ చేయలేదు. జస్ట్ రిలాక్స్, నేను నీ పక్కనే ఉన్నాను, ఎప్పటికీ ఉంటాను అని ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ మళ్ళీ చెప్తాడు విజయ్. ఆ మాటల్లోని నిజాయితీకి స్వప్నిక మనసు కుదుటపడుతుంది. నెమ్మదిగా అతని గుండెపై తలవాల్చి ఆ భరోసాలో సేద తీరుతుంది. ఆ గదిలో నిశ్శబ్దం ఉన్నా విజయ్ ఇచ్చిన ధైర్యం ఆమెకు కొండంత అండలా కనబడుతుంది. విజయ్ స్వప్నికల మ్యారేజ్ ఎందుకు కాంట్రవర్సీ అయ్యింది? ఆ న్యూస్ చూసిన విజయ్ స్వప్నిక గురించి ఎందుకంత టెన్షన్ పడుతున్నాడు? ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాడు? ఫ్యామిలీని ఎందుకు తీసుకువెళ్తున్నాడు? విజయ్ తన మనసులో మాటలు చెప్పాక రవలిలో మార్పు వస్తుందా లేదా తెలుసుకోవడానికి తర్వాతి పాటు వినండి. విన్న వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.